Sircilla development ఆగిపోతుందా కొనసాగుతుందా అంటే మీరు మళ్ళీ ఎక్కడెక్కడికి పోయి ఎక్కడ మళ్ళీ నాకు పూర్తి స్థాయిలో చెప్పలేదు సమాధానం.
నేను చెప్పిన పచ్చకామలో ఆయన అభివృద్ధి అనేది ఆయన చేసింది ఏం లేదు.
మీరు
ఇదే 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 అభివృద్ధి అనుకుంటే ఈ అభివృద్ధి కంటిన్యూ, ఇంతకంటే మంచి అభివృద్ధి జరుగుతుంది
ఆయన వదిలిపెట్టండి సార్, నేను చెప్పేది ఒకటే, కొనసాగుతుందా ఆగిపోతుంది సార్? ఇప్పుడు గుడ్డిగానో మెల్లగానో ఏదో జరుగుతుంది, మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. Sircilla
Kk Mahender Reddy గారి ముద్ర ఎట్లా ఉండబోతుంది డెవలప్మెంట్ మీద?
ఏ ప్రభుత్వమైనా కానీ అభివృద్ధిని, ప్రజల ఫలాలను ప్రజలకు ఫలాలను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. ఇంతకంటే మెరుగైన అభివృద్ధి జరుగుతుంది. సమీక్షించి Sircilla పట్టణానికి సమగ్ర అభివృద్ధి, పక్కా అభివృద్ధి జరుగుతుంది.
పక్కనా సార్
ఇలా అరే 9.5 సంవత్సరాల పరిపాలన మేము మేడిపండును చూసినాం తప్ప ఇలా మేము ఇప్పితే పుట్ట అన్ని పురుగులే ఉన్నాయి. ఇట్లా అభివృద్ధి అంటే గిట్లు ఉంటుందని చెప్పి ఇప్పుడు చూస్తాం. మీరు ఒక్కటే ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. ఇలా ఈ ప్రాంతంలో భూముల పంపిణీ ఎవరు చేసిన బాలు?
భూ పంపిణీ?
భూ పంపిణీ చేసిన ఘనత ఎవరిది?
అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో కొన్ని జరిగినట్టున్నాయి, పూర్తి స్థాయిలో కూడా అప్పుడు కూడా పూర్తి స్థాయిలో కాలే.
ఇలా అంతే కదా. మళ్ళీ ఇప్పుడు ఇలా అంటే మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ కదా, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా. ప్రభుత్వ భూములు అయితే మేము ఇందిరమ్మ నుంచి మొదలుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఉండే.
ఇందిరమ్మ హయాంలో సార్, ఇందిరమ్మ హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో కూడా తక్కువనే.
ఎందుకని మేము ఒకటో విడత రెండో విడత ఇలా సరెండర్ నక్సలైట్స్కి ఇచ్చినాము మేము. ఇక్కడ పక్కనే ఆయన భూమిని కూడా లాక్కున్నారు, మీ ఊరు అనుకుంటాను అది
రాజకిషన్ అని.
ఆయన భూమి లాక్కున్నారు. అంటే జనజీవన స్రవంతిలో కలుపు మంచి ఒక ప్రభుత్వ పాలసీ ద్వారా వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంటుందా ఉండదా? తీసుకున్నాం సరే, అభివృద్ధి కొరకు తీసుకున్నాం. తీసుకున్నప్పుడు ఆయన ఇంకోటి ఆల్టర్నేట్గా ఆయన మళ్ళీ అడ్జస్ట్ చేసిన పరిస్థితి వాళ్ళకు బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది కదా. ఇటువంటి ఉన్నాయి. అభివృద్ధి విషయంలో ఎవరైనా అనవసరంగా ఆలోచిస్తే అది వాళ్ళ మూర్ఖపు ఆలోచనకి నిదర్శనమవుతుంది. అభివృద్ధి అనేది ఎవడి సొంత ఆస్తి కాదు, అది ఎవడి సొంత
ఒకవేళ ఆగితే మహేందర్ రెడ్డి గారి ఒత్తిడి ప్రభుత్వం మీద ఎలా ఉండబోతుంది?
అభివృద్ధి ఆగితే దానికి కూడా పాపం ఎవరిదా అంటే బీఆర్ఎస్ వాళ్ళదే.
ఎట్లయితే గట్టి ఎట్లయితుంది
ఖజానా ఖాళీ చేసి ఇచ్చింది కాబట్టి, ఖజానా ఖాళీ చేసి ఇచ్చింది కాబట్టి,
అంతేనా? అంటే మీరు పరోక్షంగా Sircilla డెవలప్మెంట్ ఆగుతుందని ఒప్పుకుంటున్నారా?
ఖజానా ఖాళీ మీరు ఆగుతుందని మీరు అంటే అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. దాని పాపం ఎవరంటే బీఆర్ఎస్ వాళ్ళదే. ఆగదని నేను చెప్పిన, ఆగితే ఎట్లా అని మీరు అన్నారు కాబట్టి నేను చెప్పినది అంతే.
అంతేనా?
ఇప్పుడు ఖజానా ఖాళీ చేసి ఇచ్చిన బొక్కసము ఉన్నాయని దాచిపెట్టుకున్నారు మీరు.
Sircilla నేతన్నల సంక్షేమం కోసం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చింది. అవి కొనసాగుతాయా ఆగిపోతాయా?
ఇప్పుడు మీ దానిలో ఉన్నది సంక్షేమం కాదు, అది సంక్షేమం. సంక్షేమం కొంతమందికి, కొందరికే, కొందరి సంక్షేమం, కొందరి క్షేమం కొరకు మొదలుపెట్టిన వాళ్ళు.
సమ్ అంటే సమ్ కంటే కొందరా? ఇంగ్లీష్లో విడదీశారు అన్నట్టు.
ఆ సంక్షేమాన్ని అనేది, సంక్షేమం అనేది పక్కన పెట్టేసి ఆల్ క్షేమం, అందరి క్షేమం కొరకు పనిచేస్తుంది.
ఆల్ క్షేమం.
ఇక్కడ Sircilla ప్రాంతంలో ముఖ్యంగా ఎక్కడ లేని విధంగా పాలిస్టర్ తీసుకొచ్చింది. ఇక్కడ పాలిస్టర్ తీసుకొచ్చి 10 మంది చేతులను లబ్ధి పరకు వచ్చిండ్రు ఇవాళ. నేను చెప్పట్లేదు, Sircilla పట్టణంలో ఉన్న ఆసాములు చెప్తారు. ఇవాళ ఆసాములు చెప్తారు, కార్మికులు చెప్తారు. Sircilla పట్టణంలో
ఆ 10 మంది సేటు లేకపోతే అసలు వాళ్ళకి పెట్టుబడి లేదు కదా పాపం. ఇప్పుడు సరే వాళ్ళు సంపాదిస్తున్నారు కావచ్చు, అంటే నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా సార్.
10 మంది ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను కూడా దానికి సమాధానం, నేను దానికే చెప్తున్నా సమాధానం ఇవాళ.
పెట్టుబడిదారు వ్యవస్థ లేదు, ఏ వ్యవస్థ నడవదు కదా.
ఎందుకనంటే ప్రభుత్వాల బాధ్యత అందాన్ని కలుపుకొని తీసుకుపోయే బాధ్యత. కొంతమంది చేతుల్లో వ్యాపారాన్ని పెట్టి కొంతమందిని ఇలా కార్మికులుగా మార్చి కొంతమంది శ్రమను కొందరు దోసుకునే విధంగా ఉండకూడదు ప్రభుత్వం. సమైక్య రాష్ట్రానికి నీకు తేడా చూపించాలి. ఇలా ఇది ఒక మనది తెలంగాణ అనేది ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డది. ప్రత్యేక రాష్ట్రంలో పాలించని దిశగా సంస్కరణలు తీసుకుపోతూ చేయాల్సిన బాధ్యత ఉంది. బతుకమ్మ చీరలు లేనప్పుడు సిరిసిల్లాలోని కార్మికులు పద్మశాలి బతికినరా బతకలేదా? మంచిగానే బతికినారు కదా. మరి దాన్ని పాలిస్టర్ చీరలు పెట్టుకొచ్చి అలా ఎన్ని నేత ఇప్పుడు ఏమంటారు మన కాటన్ వ్యవస్థ మొత్తం దెబ్బతీసింది. ఇప్పుడు కాటన్ వ్యవస్థ మొత్తం దెబ్బతీసిండ్రు.
కాటన్ మిస్టేక్ జరిగింది
ఇలా కొందరే లాభపడ్డరు, చాలామంది లాభపడేది అలా. కాబట్టి ఈ యొక్క యార్ను మెయిన్, దాని మెయిన్ ముడి సరుకు యార్ను 10 మంది చీరలు సప్లై చేస్తున్నారు. ఆ మ్యాక్స్ సొసైటీని తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. ఎస్ఎస్ఐ యూనిట్లను తీసుకొచ్చి వాళ్ళ చేతులలో పెట్టుకున్నారు. ఆ సామాను కేవలం ఒక పనిముట్లుగా మార్చుకున్నారు వాళ్ళు. ఇవాళ మరి అంత అభివృద్ధి చేసినప్పుడు కూడా 35-36 వేల పవర్ లూమ్స్ ఉన్నాయి. ఇలా 17-18 వేలకు పడిపోయినాయి ఈ 4-5 ఏళ్ళ. మరి అభివృద్ధి చేసింది నిజమై, వాళ్ళు అభివృద్ధి చెందింది నిజమైనట్టయితే పవర్ లూమ్ని ఎందుకు స్క్రాప్ కమ్ముకున్నారు చాలా మంది? అలా చాలా స్క్రాప్ కింద మీరు, అది మీకు కూడా తెలుసు, అది మీరు కూడా స్టోరీ చేసిండ్రు అనుకుంటా బహుశా అది.
తెలుసు. చేసిన
కాబట్టి చేయకుండా దయచేసి మీరు అడుక్కుంటే స్టోరీ చేయండి. ఇప్పుడు
100% రాసినాము.
నేను చూడలే కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు అభివృద్ధి చెందిందే నిజమైనట్టయితే, నిజంగా సస్యశ్యామలమైన రాష్ట్రం, ఇలా సమృద్ధిగా ఉన్న రాష్ట్రం అయినట్టయితే మన బతుకమ్మ చీరలకు రావాల్సిన 250 కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాలి?
ఎలక్షన్ కోడ్ అయ్యేపటికి ఆగింది. తర్వాత మా గవర్నమెంట్ వస్తుంది ఇస్తాం అనుకున్నారట.
ఎలక్షన్ కోడ్కు దానికి సంబంధం లేదు. ఎందుకంటే that is an ongoing process. ఎప్పుడో వచ్చిన ఆర్డర్ అది, అది ఎప్పుడో వచ్చిన అట్లని చెప్పి ఆపిండి.
ఓకే.
20 కోట్లు వేసిండా లేదా? మన అలా సబ్సిడీ 20 కోట్లు వేసిండా లేదా?
ఎలక్షన్ మూమెంట్లో పడ్డట్టు కదా.
పడ్డాయి కదా. మరి దానికి పడ్డది, దీనికి ఇట్లా, దానికి కోడ్ అడ్డం రా, దీనికి కోడ్ అడ్డం వస్తుంది.
ఇప్పుడు మీరు ఇస్తారా లేరా ఆ డబ్బులు మళ్ళీ, ఆ బకాయి డబ్బులు?
ఎవరి డబ్బులైనా ప్రభుత్వానికి చేసిన పథకం అది. ప్రభుత్వాల పథకాలను పాలసీలు మారుతాయి కావచ్చు, కానీ వాళ్ళు చేసిన డబ్బులు తీయాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన. వాళ్ళు ప్రభుత్వానికే చేసిండ్రు అది. ప్రభుత్వం టు ప్రభుత్వం బాధ్యత కొనసాగుతుంది. అది ఇవ్వాల్సిందే, ఇస్తాం కూడా తప్పకుండా. అది మాకు పద్మశాలి సంఘం ఇన్వైట్ చేసిన పోతా, ఇంకో సంఘం
పద్మశాలి సంఘాలు మొన్న ఇన్వైట్ చేసినట్టున్నారు కదా సార్ మీరు? మొన్న చేసి ఈ సమస్య విన్నవిస్తే మీరు ఏమో హామీ ఇచ్చి వచ్చారు,
నాకు ఇచ్చినాక ముందు కూడా తీసుకుపోయి మా తుమ్మల నాగేశ్వరరావుని కల్పించాను నేను.
కల్పించారు సార్?
నాగేశ్వర మా మంత్రి గారిని కూడా కల్పించిన, వాళ్ళ పైసలు ఇవ్వాలని కూడా చెప్పాను నేను.
ఓకే.
నాకు ఎటువంటి భేషజాలు అవి ఉండవు. ఎందుకంటే వాళ్ళు కూడా నా యొక్క నియోజకవర్గంలో వాళ్ళు కూడా ప్రజలే భాగస్వాములే. వాళ్ళు వ్యక్తులకు అభిప్రాయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి. వాళ్ళు వేసుకున్నంత మాత్రాన వ్యక్తులకు పార్టీలకు ఇవాళ వాళ్ళ వ్యాపారానికి లింక్ పెడితే అది మూర్ఖత్వం అవుతుంది. అది కేసీఆర్ లాంటోడు, కేటీఆర్ లాంటోడు ఇవాళ సంకుచిత భావాలను కూడా చేయాలి అవన్నీ. ఆ సంకుచిత భావాలు మారలేదు. మేము ప్రజాస్వామికవాదులు, మేము ప్రజల పక్షాన్ని నిలబడ్డోళ్ళం.